హాయ్ ఫ్రెండ్స్, నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోని టేస్ట్తో రెస్టారెంట్లో గుమగుమలాడే Mushroom Masala Curry అదే స్టైల్లో మన ఇంట్లోనే చేసేద్దామా? చాలామంది మష్రూమ్స్ సరిగ్గా మసాలా ముక్కకి పట్టదని చేయడం ఇగ్నోర్ చేసేస్తుంటారు. కానీ నేను చెప్పే సింపుల్ టిప్స్ ఫాలో అయితే అద్భుతమైన మసాలా మష్రూమ్ కర్రీ అదిరిపోవాల్సిందే అండి. ఇది చపాతీ, రోటీ, నాన్ లేదా బగారా రైస్లోకి the best combination అని చెప్పచ్చు. ఈసారి మీరు ఎప్పుడు తినాలనిపించినా మీరు ఇలాగే చేస్తారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ వేసేసుకుందామండి. అది లైట్గా హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, రెండు ఇలాచి, ఒక దాల్చిన చెక్క వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ జీరా కూడా వేసేసుకొని వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఒక అర నిమిషం సేపు ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు చాలా చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా వేసేసుకుందాం. మష్రూమ్ కర్రీ రుచి మొత్తం ఈ స్టెప్లోనే ఉందండి. ఉల్లిపాయలు పచ్చిగా ఉంటే గ్రేవీ తీయగా వచ్చేస్తుంది. సో ఓపిక్గా మంచి రంగు అంటే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. అప్పుడే మీకు అసలైన హోటల్ టేస్ట్ అనేది వస్తుంది. ఇది ఒక సీక్రెట్ టిప్, నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అందులో ఉన్న పచ్చిదనం పోయి మంచి ఎరోమా బయటకు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో మరొక్క నిమిషం సేపు దాన్ని అలా మగ్గనిస్తే సరిపోతుంది. ఇప్పుడు మన మష్రూమ్ కర్రీకి కావాల్సిన గ్రేవీ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్లో ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి, రెండు మీడియం సైజ్ టొమాటోస్, అలాగే ఒక పదిహేను జీడిపప్పు కూడా వేసేసుకుందామండి. అదేవిధంగా ఒక చిన్న సైజు కప్పులోని పెరుగు కూడా వేసేసుకుందాం. ఇంతే తప్ప మనం ఎడిషనల్గా మిక్సీ తిప్పుకుంటున్నప్పుడు నీళ్ళు అయితే వేయాల్సిన అవసరం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అదండి, చూసారా ఆనియన్స్ ఎంత మంచి కలర్ వచ్చేలా చక్కగా ఫ్రై చేసుకున్నామో. ఇప్పుడు మనం మష్రూమ్ కర్రీకి అసలైన రుచి తీసుకొచ్చే స్టెప్ అదే మన టొమాటో జీడిపప్పు పేస్ట్ని వేసేసుకుందాం. దీనివల్లే మన కర్రీకి రెస్టారెంట్ లాంటి టెక్స్చర్ వస్తుంది. ఈ పేస్ట్ వేసాక మాత్రం బాగా కలపండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ పేస్ట్ నుంచి ఆయిల్ పైకి వచ్చి పచ్చివాసన పోయి ఇలాగా మీకు కనిపిస్తున్న విధంగా నూనె పైకి తేలే వరకు ఓపికగా వేయించాలి. అప్పుడే మీకు ఆ క్రీమీ టేస్ట్ అనేది వస్తుంది. ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, అలాగే ఒకటిన్నర స్పూన్ కారం వేసేసుకుందాం. అదేవిధంగా ఒక్కొక్క స్పూన్ జీరా పొడి, ధనియాల పొడి కూడా వేసేసుకుందామండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం ఇలా స్పైసెస్ అన్నీ వేసుకున్నప్పుడు మంట మాత్రం కంప్లీట్లో ఫ్లేమ్ చేసేసుకోవాలండి. లేకపోతే ఇవన్నీ మాడిపోయి గ్రేవీ టేస్ట్ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతుంది. సో లో ఫ్లేమ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే ఒక రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇలా పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేసుకోవడం వల్ల గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీలో పచ్చిదనం పోయి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోండి.
మసాలా అంతా ముక్కలకి పట్టేలా ఒకసారి బాగా కలపండి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, అస్సలు నీళ్ళైతే పోయకండి. మష్రూమ్స్లో న్యాచురల్గానే వాటర్ ఉంటుంది కాబట్టి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. మష్రూమ్స్ని క్లీన్ చేస్తున్నప్పుడు ఎప్పుడు నీళ్ళల్లో నానబెట్టకండి, అవి స్పాంజ్లా నీళ్ళని పీల్చుకుంటాయి. తడి క్లాత్ పెట్టి తుడవండి లేదా ఫాస్ట్గా కడిగేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక నాలుగు నుంచి ఐదు కరివేపాకు రెమ్మలు వేసేసుకొని ఒక గ్లాస్ నీళ్లు వేసుకుందాం. మేము ఏం చేసామంటే ఒక గ్లాస్ నీళ్ళల్లో సగం గ్లాస్ ఇందాక మనం టొమాటో జీడిపప్పు పేస్ట్ చేసిన మిక్సీ జార్లో వేసి వేసుకున్నాం. మరొక హాఫ్ గ్లాస్ నీళ్లు నార్మల్గానే వేసేసుకున్నామండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మంట పూర్తిగా హై ఫ్లేమ్ చేసేసి కరెక్ట్గా సిక్స్ మినిట్స్ అలా మూత పెట్టేసి మగ్గనిస్తే సరిపోతుంది. ఒక విషయం, మష్రూమ్స్ ఎప్పుడైనా సరే కంప్లీట్ హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ చేసేస్తే అందులో ఉన్న వాటర్ బయటకు వచ్చేసి ఈ మష్రూమ్స్ అనేవి రబ్బర్లా తయారైపోతాయి. చూసారా, కరెక్ట్గా ఫైవ్ మినిట్స్కి ఎంత మంచి కన్సిస్టెన్సీ వచ్చిందో. ఇప్పుడు పైన కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి ఎంతో రుచిగా ఉండే మష్రూమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చూసారా, ఆ మసాలా ఫ్లేవర్, ఆ మష్రూమ్ నుంచి వచ్చే ఆ జ్యూసెస్ అద్భుతం అండి. నిజంగా చెప్తున్నా, రెస్టారెంట్లో కూడా ఇంత మంచి టేస్ట్ మనకి దొరకదేమో. మీరు నెక్స్ట్ టైం హోటల్ నుంచి ఆర్డర్ చేసే ముందు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు నెక్స్ట్ టైం ఇలాగే చెయ్యమని మిమ్మల్ని తప్పకుండా అడుగుతారు. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేయండి, పక్కగా మీకు ఇలాగే వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళు ప్లేట్ మొత్తం ఖాళీ చేసేయాల్సిందే. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి simple and tasty recipes miss అవ్వకూడదు అంటే మా ఛానల్ పైన ఒక కన్నేసి ఉంచండి. మరొక మంచి రెసిపీతో ఇలాగే సింపుల్గా ఎలా చేసుకోవాలో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం అండి.